ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపల పెంపక రైతులకు వరాల జల్లు కురిపించింది అని టిడిపి ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి అన్నారు. కోసిగి ఆక్వా హబ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి స్థానంలో ఉందని మంత్రాలయం టిడిపి ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి, మత్స్యశాఖ డిప్యూటీ డైరెక్టర్ రఘునాథ్ బాబులు అన్నారు. గురువారం మండల పరిధిలోని తుంబిగనూరు గ్రామ సమీపాన ఉన్న ఎమ్మిగనూరు పురుషోత్తం గౌడ్ చేపల చెరువు వద్ద సమావేశం నిర్వాహకులు పురుషోత్తం గౌడ్ ఆధ్వర్యంలో జాతీయ చేపల రైతు దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో 557 ఎకరాల్లో 84 మంది రైతులు చేపలు, రొయ్యలు పెంపకం చేపడుతున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేపల పెంపకందారుల కోసం సబ్సిడీతో కూడిన అనేక రకాల సంక్షేమ పథకాలు అందిస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా 40% చేపలు ఎగుమతిలో చేస్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 50,000 హెక్టార్లలో చేపలు, రొయ్యలు సాగుతున్నాయన్నారు. చేపలు తినడం వల్ల ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయని, చేపలు తినటం ఆరోగ్యానికి మంచిదన్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, గర్భిణీలు చేపలను తినటం అలవాటు చేసుకోవాలన్నారు. స్థానికంగా ఉన్న రైతులు కరెంటు బిల్లులు కట్టలేక ఇబ్బందులు పడుతున్నామని ప్రభుత్వం నుంచి సబ్సిడీ రూపంలో అందజేయాలని తెలిపారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సబ్సిడీతో కూడిన కరెంటును అందించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ అధికారి అసిస్టెంట్ పర్యవేక్షకులు నాగరాజు, టీడీపీ నాయకులు ముత్తురెడ్డి, జ్ఞానేష్, అయ్యన్న, రామిరెడ్డి, గోపాల్, నజీర్, వెంకటేష్, నర్సప్ప, భీమయ్య, ఆ గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నేను deputy director of fisheries Kurnool పనిచేస్తున్నాను. మొన్న మార్చి 15న ఇక్కడ జిల్లాకు వచ్చాను. ఒక 4 నెలలు అయింది. ముందుగా ఈ యొక్క మన కొత్త రైతులు కూడా దీన్ని వాళ్ళకి ఏదన్నా పంట సరిగా పండని భూములు ఉంటే కనుక వాటిని వాళ్ళు మార్చుకొని ఆక్వా సాగు చేపట్టి ఇక్కడంతా కూడా బాగా అభివృద్ధిలోకి రావాలని అవన్నీ విషయాలు చెప్తాను.
పెద్ద ఫార్మర్ పురుషోత్తం గౌడ్ గారు గత 15 సంవత్సరాల నుంచి ఆయన ఈ కల్చర్ మీదే చేస్తున్నాడు. ఏమన్నా మీటింగ్లు పెట్టినా కూడా, ఏమన్నా ఇట్లా మాకు ఇట్లా ప్రాబ్లం ఉందన్న కూడా అన్నీ అయినా సాల్వ్ చేసేవారు. అంటే ఆన్లైన్ ఈ చెరువులకు మనం ఏమన్నా ఆన్లైన్ అప్లికేషన్ పెట్టాలంటే కదా సార్, ఇది ఈ ఆన్లైన్ మనకి ఈ అప్లికేషన్ తక్కువ ఉందంటే ఇమీడియట్గా పంపించేవాడు. అంటే ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఎట్లా అంటే
బాగా సపోర్ట్ చేశారు సార్ గవర్నమెంట్. అది మాకు బాగా ఇదైంది సార్, ప్లస్ అయింది సార్. ఇప్పుడు హ్యాపీగా చేసుకుంటున్నాం సార్. కాకపోతే వరి వ్యవసాయం మీద దీంట్లో 10-20 వేలు మిగులుతాయి సార్, పర్లేదు. కాకపోతే కొంచెం అప్పుడప్పుడు ఈ అంటే ఒడిదుడుకులు ఉంటాయి సార్, అది ప్రతి రైతుకు ఉండేది సార్. ఇది ఈరోజు ఏమంటారు సార్, భగవంతుడు సృష్టిస్తే ఆ సృష్టిని మన రైతే ముందుకు నడిపిస్తారు సార్. సో అదే రకంగా నేను కొంచెం సొసైటీకి ఎంతో కొంత సపోర్ట్ చేయాలా, అంటే నా వృత్తిపరంగా నేను ఎరువులు పురుగు మందులు వ్యవహారం సార్, అంటే వ్యాపారం నాది ఎమ్మిగనూరులో. నాన్ అక్వా జోన్ అని రెండు విధాలుగా పెట్టారు. మనది నాన్ అక్వా జోన్లో ఉంది. అయినా కూడా మన గవర్నమెంట్ ముందు ఏం చెప్పిందంటే నాన్ అక్వా జోన్ కూడా మీకు సపోర్ట్ చేస్తాం మేము అనేది అందుకు పోగలం సార్. Thank
మా రంగనాథ సార్ గారికి తెలియజేయడం ఏమంటే, ఎక్కడో గోదావరి జిల్లా నుంచి వచ్చి ఇక్కడ రైతులు సాగు చేస్తున్నారంటే ఇక్కడ ఉండే రైతులకు ఈ సాగు గురించి అవగాహన లేకపోవడమే ముఖ్య కారణం. ఒకటికి రెండు సార్లు ముందే మా నియోజకవర్గం బాగా వెనుకబడిన నియోజకవర్గం, పక్కన నది పోతుంది కానీ ఆ నది నీళ్లు ఎట్లా వాడుకోవాలో కూడా మా రైతులకు తెలియదు. ఈ చేపల పెంపకం దాదాపు మంత్రాలయం నుంచి స్టార్ట్ అయితే మేళగనూరు వరకు వేల ఎకరాలు ఉంది. మొన్న విజయవాడకు పోయినప్పుడు ఫ్లైట్లో పోవడం జరిగింది. అక్కడి నుంచి ఆ ఫ్లైట్ దిగేటప్పుడు ఆ దగ్గరలో ఉండే చెరువులు చూసిన, ఎక్కడ చూసినా ఇట్లా చూస్తే మొత్తం చెరువులు వాటరే, గట్టులోటే కనపడుతుంది తప్ప టోటల్ వాటరే కనపడుతుంది. అలాగా మా నియోజకవర్గ ప్రజలకు కూడా, రైతులకు, నది వారు ఉండే రైతులందరికీ కూడా అవగాహన కల్పించి ఒకటికి 10 సార్లు అయినా పర్వాలేదు, ఆ ఖర్చు ఏదైనా ఉంటే మేము భరించుకుంటాం. మా రైతులకు అవగాహన కల్పించి ఆ రైతుల ద్వారా ఈ చేపల పెంపకం ఇక్కడ లోకల్గా ఉండే రైతుల ద్వారా కూడా చేపల పెంపకం సాగు చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అయినా గోదావరి జిల్లా వాళ్ళు ఇక్కడ రావటం కూడా మంచిదే, ఎందుకంటే మనకు కూడా చేపలు ఎలా పెంచుతారో అనేది కూడా తెలుసుకుంటాం. మనకు అసలు ఏం తెలియదు ఇక్కడ, మామూలుగా మన రైతులకైతే ఈ సాగు గురించి ఏం తెలియదు. కాబట్టి.